Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ కొన్ని మంచి మాటలు చెప్పుకుందాం. ఎలా జీవితంలో ఎలా ముందుకెళ్తాము, ఎలా ఉంటాము, ఎలా ఉంటే మంచిది, ఇలాంటి విషయాలు కొన్ని పాయింట్స్ చెప్పుకుందాం ఇవాళ, ఓకేనా? అది మన అంటే చెప్పుకోవడం ఒకటే కదండి, ఎన్ని ఆచరించగలుగుతామో అన్న ఆచరించడానికి కూడా మనం ప్రయత్నం చేద్దాం. తప్పకుండా స్కిప్ చేయకుండా మొత్తం అన్ని మాటలు వినండి. విని మీకు ఇందులో ఏ మాట బాగా నచ్చిందో కామెంట్లో పెట్టండి. Welcome అండి మంచి మాటకి. ఇప్పుడు ఎవరితో అయినా ఒక మాట మాట వచ్చింది, లేదు మనం ఏదైనా కారణం చేత కొంచెం దూరం అవుతాం అనుకోండి, మళ్ళీ కలవాలంటే ఎవరో ఒకరు ఒక అడుగు ముందుకేస్తేనే మళ్ళీ బంధం గట్టిపడుతుంది, మనం దగ్గర అవుతాం. అంతేగాని ఎవరికి వాళ్ళమే వెనకడుగులోనే ఉన్నాం అనుకోండి, ఎప్పటికీ కలము, ఎప్పటికీ బంధాలు బంధుత్వాలు మనకు కలవు. కాబట్టి బంధాలు బంధుత్వాలు నిలుపుకోవాలంటే ఒక అడుగు మనం ముందుకు వెయ్యాలి. మన అహంకారాన్ని కొంచెం తగ్గించుకొని ఒక అడుగు ముందుకు వెయ్యాలి. అలాగేనండి, చెమట చిందిస్తేనే ఫలితం వస్తుంది. ఏదనంటే కష్టపడితేనే ఫలితం. కష్టపడకుండాను కలలు కంటూ ఉంటే ఫలితాలు వస్తాయి, ఎందులోని రావు. ఉద్యోగం చేసేవాడు ఉద్యోగంలో కష్టపడాలి, వ్యవసాయం చేసేవాడు అందులో కష్టపడితేనే వాళ్ళకి ఫలితాలు వస్తాయి. అంతే కదా, వాళ్ళ జీవితంలో ఏదైనా సాధించగలుగుతారు కూడాను. చెమట చింది అంటే ఏ కష్టపడితేనే జీవితంలో ఏదైనా సాధించగలం, ముందుకు ముందడుగు వేయగలం అన్నమాట. తర్వాత డబ్బే ముఖ్యం అనుకునేవాడికి ఏమిటి తెలుస్తుంది? డబ్బు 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 పట్టుకొని కూర్చుంటాడు. కానీ ఒక తెలివితేటలు ఉంటాయి. ఏమిటి? మనుషులు ఎలా వాడుకోవాలో తెలుస్తుంది అనమాట. డబ్బే ముఖ్యం అన్నవాడికి మనుషుల్ని బాగా వాడుకొని అవతల తోసిస్తాడు. అదే మనుషులే ముఖ్యం అనుకొని దగ్గర అవుతున్న వాడికి చివరికి ఏమిటి మిగులుతుంది? ఒంటరితనం మిగులుతుంది. ఏ మనిషి రారు. అంటే డబ్బున్న వాడికి ఇచ్చిన విలువ డబ్బు లేని వాడికి ఇవ్వరు అని అర్థం. మనుషులే ముఖ్యం అని చెప్పాను కదా, ఒంటరితనం మిగులుతుంది. ఎందుకంటేనండి ఇంకా వాళ్ళు అన్నింటినీ వదిలిస్తారు. డబ్బు అక్కర్లేదు, ఏమక్కర్లేదు, మనుషులు ఉంటే చాలు, వాళ్ళతో ప్రేమగా అభిమానంగా ఉంటే చాలు, అన్ని త్యాగాలు చేస్తారు. కాబట్టి ఒంటరితనం మిగులుతుంది. అంతేకాని ఎప్పుడూ ఆశతో ఉండు, కానీ అత్యాశకి పోవద్దు అని చెప్తారు. అందుకనే మనుషులు కావాలి, కొంతవరకు ఉంచుకో మనుషుల్ని. కానీ నీకు ఉన్నదాన్నంతా కూడాను త్యాగాలు చేసేసి, లేదంటే లేక డబ్బు లేకపోతే దాని గురించి ఆ ఉన్నా లేకపోయినా పర్లేదు, నాకు ఇంతమంది మనుషులు ఉన్నారు కదా అని అంత అంత త్యాగాలు చేసేసేయకూడదు. మనుషుల కోసం అంత అత్యాశ పడకూడదు. ఆశ ఉండాలి, అత్యాశ ఉండకూడదు. మనుషులు కావాలి, అతిగా అక్కర్లేదు ఎవరికైనా. ధైర్యం అంటే ఏంటి? ప్రమాదం లెక్క చేయడం కాకుండా ఉండడం కాదు.
ప్రమాదాన్ని సరిగ్గా అంచనా వేయడం అన్నమాట ధైర్యం అంటేను. ఆ ప్రమాదాన్ని అంచనా వేయడం కూడా దాన్ని అధిగమించడానికి ప్రయత్నం చెయ్యాలి. అంతేగాని ప్రమాదాన్ని వస్తుంది వస్తుందని కూర్చుంటే ధైర్యం అనిపించుకోరా, వస్తే రాని కూర్చుంటే ధైర్యం కాదు. దాన్ని ఎలా దాటాలి, ఎలా మనం దాన్ని ప్రమాదం నుంచి బయట ఎలా పడాలి అని ఆలోచించడమే, అలా దాన్ని బయట పడడమే దాన్ని ధైర్యం అంటారు. తర్వాత ఏమిటంటే నీ చూపులు చుక్కల్లో ఉండి, నీ ఊహలు ఎక్కడో ఉంటాయి. చూపులు చుక్కలు అంటే ఊహలు ఎక్కడో ఉంటాయి ఉండని, కానీ నువ్వు భూమి మీదే నడు. కలలు కంటున్నాను కదా అని గాల్లో తేలిపోతున్నట్టుంటే పడిపోతావు. అలా కాదు, ఊహలు ఊరు ఊరు వెళ్తుంటేట రాతలు రోడ్లు వెళ్తున్నాయని సామెత ఉంది. అలాగా ఊహలు ఊళ్ళు వెళ్ళనండి, కానీ మీరు నువ్వు మటుకు నడిచేటప్పుడు చాలా జాగ్రత్తగాను రోడ్డు మీద చూసుకునే నడవాలి కదా. అలాగే మనం ఎప్పుడు కూడా అతిగా అత్యాశకు పోకూడదు అంటే ఇది కూడా ఒక దీని కిందే వస్తుంది అనమాట. ఎంతవరకు మనకు అవసరమో అంతవరకే ఊహించుకోవాలి, అంతవరకే భూమి మీద నడిచి చక్కగా ఉండాలి. ఇంకోటి ఏంటంటే బాధపడతాం కదా, ఆ బా ఎవరన్నా ఏదన్నా అంటే చాలా బాధపడుతూ ఉంటాం, ఏడుస్తూ ఉంటాం. ఆ ఏడిచే బదులు, ఆ కన్నీటిని వదిలే బదులు ఆ బాధ పెట్టిన వారిని వదిలేయడం మంచిదండి. ఎందుకంటే ఒకసారి వాడు ఒకసారితో ఈ కన్నీటితో వదిలిపో అయిపోయింది వదిలేస్తారు మన అనుకుంటే ఓకే, కానీ అలా బాధ పెట్టే వాళ్ళు ఎప్పుడూ ఇతర వాళ్ళ కన్నీరు చూసి ఆనందించడం కోసం ఎప్పుడూ ఏదో ఒకటి అంటూనే ఉంటారు, ఏదో విధంగా బాధ పెడుతూనే ఉంటారు. అందుకని అలాంటి వాళ్ళు ఒక్కసారితో వదిలేసాం అనుకోండి, మళ్ళీ మళ్ళీ మనకు కన్నీరు రాదనమాట. అందుకని బాధ పెట్టే వారిని వదిలేయడం మంచిది, బాధతో వచ్చే కన్నీటిని కాదండి వదిలేయాల్సింది. తర్వాత కోపాన్ని, చాలామంది కోపం ఎక్కువగా ఉంటుంది కదా, కోపాన్ని కలిగి ఉండడం అంటే మన కడుపులో విషాన్ని నింపుకోవడమే, మన కడుపు నిండా విషం ఉన్నట్టే లెక్క అనమాట. ఎందుకంటే అది మనని మాత్రమే బలి తీసుకోదు ఆ కోపం, ఎదుటివారిని, పక్కవారిని, ఒకవేళ ఫ్యామిలీలో కోపం ఎక్కువగా ఉంటే ఫ్యామిలీ వాళ్ళని ఎవరినో ఒకరిని బలి తీసుకు బలి తీసుకోవడం అంటే అది అక్కడ ఆ బలి ఒకటే కాదండి, ఏదో ఈ కోపంతో మనం ఆవేశంతో అరుస్తుంటే అవతల వాళ్ళు ఎంతమంది మనసును నలిగిపోయి ఎంత ఏడుస్తారు, ఎంత బాధపడతారు. వాళ్ళు ఏడిచిన నీ కోపం వల్ల వాళ్ళు ఏడ్చింది, వాళ్ళని బాధ పెట్టిన ప్రతి ఇది కూడా తిరిగి నీకు శాపమే తగులుతుంది. కాబట్టి కోపాన్ని వదులుచుకో. మనం ఆలోచించి ఆలోచించి మాట్లాడుతూ ఉంటుంటారు చూసారా, అందులో అబద్ధాలు ఉంటాయేమో, కానీ ఆవేశంతో మాట్లాడేటప్పుడు కడుపులో ఉన్నవన్నీ వచ్చేస్తాయి, అంటే నిజాలే బయటకు వస్తాయి, ఏమీ లోపల ఉండవు మనకి. అసలు అబద్ధాలు అన్నవి రావు, ఏవి లోపల నీకు కడుపులో ఉన్న బాధ అంతా బయటకు వచ్చేస్తాయి, ఉన్న నిజాలన్నీ వచ్చేస్తాయి. అదే ఆలోచించి మాట్లాడారు మాట్లాడుతుంటారు సరే, వాడికి కొంచెం అబద్ధాలు ఎక్కువ చెప్తారని దీని అర్థం ఇక్కడ.
తొందరపడి కళ్ళతో చూసి నోట్తో మాట్లాడుతుంటారు. ఏమంటే ఏదో కనిపి ఏదో ఏదో కనిపిస్తుంది, అదే నీ అది అవునా కాదా, నిజమా అవునా కాదా ఆలోచించారు. వెంటనే ఆవేశం నోటికి ఎదురుస్తే అక్కడ చూ కనిపించింది చిన్నది, అది చిలవలు పలవలు చేసి మాట్లాడేస్తారు. అలాంటి వాళ్ళకి ఆవేశం ఎక్కువ అన్నమాట. అలాగే కొంతమంది ఏంటంటే మనసుతో చూస్తారు, ఆవేశపడకుండా ఆలోచించి మాట్లాడతారు చూసారా, వాళ్ళకి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ఆలోచించి ఆలోచించి చాలా జాగ్రత్తగా మనసుతో చూస్తారు, అవునా కాదా నిర్ధారణ చేసుకొని చాలా జాగ్రత్తగా ఆలోచించి చేస్తారు కాబట్టి వాళ్ళకి ఆలోచనలు ఎక్కువ ఉంటాయి. మనం అందరికీ నచ్చాలి రూల్ ఏం లేదు కదా, నచ్చకపోయినా నష్టం లేదు, నచ్చాలి నచ్చాలని తాపత్రయ పడక్కర్లేదు. కొందరికి నచ్చుతాం, కొందరికి నచ్చం. మనకందరూ నచ్చరు, మనకే మనము అందరికీ నచ్చం, కొందరికే నచ్చుతాం. అలా దాని గురించి నువ్వు తాపత్రయపడిపోయి నాకు నేను నా నేను వీళ్ళకి నచ్చలేదని దాని గురించి ఆలోచించి ఆలోచించి మనసు పాడు చేసుకోకండి. కొంతమందికే నచ్చుతాం కాబట్టి కొంతమందితో బాగా ఉందాము, నచ్చని వాళ్ళని దూరంగా ఉంచుతాము, ఉండనివ్వండి, వాళ్ళకి మనకి రుణం లేదు అనేసుకోవాలి. అంతేగాని మన వ్యక్తిత్వాన్ని చంపుకొని వాళ్ళ వెంటే తిరిగి మన వాళ్ళ నచ్చని వాళ్ళ వెనకాతలే తిరిగి తిరిగి వాళ్ళకి బతిమాలి వాళ్ళతో ఉండాల్సినంత అవసరం లేదు. మన వ్యక్తిత్వాన్ని చంపుకొని బతకక్కర్లేదు. అందుకే సామెత చూడండి, తన వరకు వస్తేనే తనకి తెలుస్తుందని, మన వరకు వస్తేనే బాధలు ఏవైనా బాధలు మనకేమన్నా వస్తేనే మనకు తెలుస్తుంది. అదే అలాంటి బాధ అంతకుముందు ఎవరికన్నా వచ్చి వాళ్ళు ఎవరైనా మనకి చెప్తే వీడు అన్నీ ఇలాగే చెప్తాడు, వీళ్ళకి ఏమిటో అన్నీ ఎప్పుడు బాధలు చెప్తాడు అనుకుంటాం. అది మన దాకా వచ్చలే మన బాధ మనకి ఎక్కువ, అవతల వాళ్ళ బాధ మనకి ఎప్పుడూ చిన్నగానే చూస్తాము. అవును కదా? అంతే కదండి. గొప్ప వాళ్ళందరూ డబ్బున్న వాళ్ళు లేదా చదువుకున్న వాళ్ళు నా స్నేహితులు అవ్వాలనుకోకండి. మనతో కలిసి తిరిగిన వాళ్ళందరూ గొప్పవారు అనుకొని, మనలాగే మంచివాళ్ళు అనుకొని, అంటే మంచి హృదయంగా ఉందనుకొని ఆలోచించి వాళ్ళతో మెసులుకోండి. లే ఉన్నవాళ్ళని వదిలేసుకొని గొప్ప వాళ్ళ కోసం వెతుకులాడకండి. ఏ రిలేషన్షిప్ ఏ రిలేషన్లో అయినా కూడాను, ఒకవేళ ఫ్రెండ్స్ అయ్యేది, కజిన్స్ అయ్యేది, అన్నదమ్ములు అయ్యేది, భార్యాభర్తలు అయ్యేది, పిల్లల దగ్గర కూడా ఈవెన్ ఏంటంటే ఏవో మనస్పర్ధలో మాటలు వస్తాయి. వచ్చినప్పుడు ఏంటంటే ఒక అడుగు మనం వేసాం అనుకోండి, ఒక అడుగు వాళ్ళు కూడా వేస్తే ఓకే, వెల్ అండ్ గుడ్. లేదు అవతల వాళ్ళు వెనక్కే ఉన్నారు, ఇంకో అడుగు మీరు వేస్తారు, సరే కొంచెం మూడో అడుగు మీరు వేస్తారు, అయినా వాళ్ళు అలాగే పంతంగా ఉన్నారండి. అలాంటి వాళ్ళని దూరంగానే ఉంచాలి. వాళ్ళు ఎప్పటికీ దిగిరారు కాబట్టి వాళ్ళు ఎప్పుడు దూరంగానే ఉంచాలి. ఎందుకంటే అన్ని అడుగులు మనమే వేసామనుకోండి, మొత్తం అడుగులు వాళ్ళకి ఇంకా చులకన అయిపోతాం అన్నమాట. అందుకని ఒక అడుగు మనం వేస్తే కనీసం మనం రెండు అడుగులు వేస్తే వాళ్ళు ఒక అడుగన్నా వేసేటట్టు చూడాలి. లేదు వేయలేదంటే దూరంగానే ఉంచాలన్నమాట.
డబ్బుని చూడండి, రూపాయి నోటు ఇంత నలిపిస్తాం, ఆ పది రూపాయలు నలిపేసేసి మళ్ళీ ఇలా సాఫ్ చేసిస్తే చెల్లిపోతుంది, అవునా కదా? డబ్బు ఎంత నలిపినా దాని విలువ ఎలా తగ్గదో, మంచి వాళ్ళకి ఎన్ని నిందలేసినా మంచి వాళ్ళ మీద వాళ్ళ విలువ తగ్గదన్నమాట. డబ్బు విలువ నలిపినా ఎలా తగ్గదో, మంచి వాళ్ళకి కూడా ఎన్ని నిందలు వేసినా వాళ్ళ విలువ తగ్గదు. కొంతమంది తప్పు చేస్తారు, అడ్డంగా వాదిస్తారు, నాదే తప్పు, నా తప్పు కాదు నీదే తప్పు, నాదే గెలుపు అంటారు. అలాంటి వాళ్ళతో వాదన వేయడం తప్పు, దండగా. ఎందుకంటే వాళ్ళకి అహంకారం ఎక్కువ, అహంకారంతో వాళ్ళు తప్పు వాళ్ళు ఒప్పుకోరు. కాబట్టి అలాంటి వాళ్ళతో వాదన వేయకుండా పక్కకి తప్పుకుంటే ఎంతో హ్యాపీగా ఉండగలుగుతాం. వాళ్ళతో వాదన వేస్తే మన మనసు మన మెదడు కూడా పాడైపోతుంది. అలాంటి వాళ్ళు ఓ ఓకే నువ్వే గెలిచావు కదా, ఓకే పో సరేలే అనేసి అనుకోండి, ఒక్క మాటతోటి మనం ఎంతో హాయిగా ఉండగలుగుతాం. ఇప్పుడు మనం అడుగులు వేస్తుంటాం, ఒక కాలు ముందుకు వేస్తాం, ఒక కాలు వెనక్కి ఉంటుంది. ముందున్న కాలికి గర్వం లేదు, ఉండదు. వెనక్కున్న కాలికి నేను వెనక్కున్నాను అవమానం పడదు. ఎందుకంటే ఆ రెండింటికి తెలుసును అవి అదే స్థానంలో ఉంటాయని లేదు. ఓసారి ఇది వెనక్కి వస్తే ఒకసారి అది ముందుకు వెళ్తుంది కదా ఎప్పుడైనాను. ఆ రెండింటికి తెలుసును ఈ స్థానం శాశ్వతం కాదు, ఎప్పటికైనా మళ్ళీ ఈ స్థానం నుంచి మనం వెళతాము, మన స్థానం మారుతుంది అని. మన గతాన్ని అర్థం చేసుకొని మన భవిష్యత్తుని నమ్మి మనతో ఉండేవాడే అసలైన స్నేహితుడండి. లేదు మన గతానికి ఏమో చిలవల పాలు చేసి కథలు చెప్పుకుంటూ తిరిగేవాడు, మన భవిష్యత్తులో మనకు అవసరం ఉన్నప్పుడు చేతికి అందుబాటులో లేనివాడు స్నేహితుడు అనిపించుకోడు. తర్వాత ఏంటంటే ముళ్ళున్న మొక్కకి ఎన్ని నీళ్లు పోసినా అది మారదు. అంటే ఆ ముళ్ళు సహజంగా దాని పుట్టుకతో వచ్చిన ముళ్ళు ఎక్కడ పోతాయి? అలాగే ఎవరితోటైనాను అవతల వాళ్ళు నిన్ను అర్థం చేసుకున్నప్పుడు నువ్వు వాళ్ళతో ఎంత ప్రేమగా ఉన్నా, ఎంత సహనంగా ఉన్నా కూడా, వారికి ఎంత సహాయం చేసినా ఎన్ని చేసినా కూడా వాళ్ళ వంకర బుద్ధి మారదు. అలాంటి వాళ్ళతో మనం చాలా జాగ్రత్తగా మెసులుకోవాలి. ముళ్ళు నా చెట్టుకి గట్టిగా పట్టుకోం కదా, ముళ్ళు గుచ్చుకుంటే ఎలా దూరంగా ఉంటామో ఇలాంటి వాళ్ళతో కూడా మనం అంత జాగ్రత్తగానే మెసులుకోవాలి. పరిస్థితులు అనేవి మన అధీనంలో ఉండవు. గొడుగు ఉందనుకోండి, వర్షాన్ని ఆపలేదు, అది వర్షాన్ని గొడుగు ఆపగలదా? ఆపలేదు. కానీ మనకి లాభం ఏమిటి? మన్ని వర్షంలో తడవకుండా ఆపుతుంది కదా, అదే గొడుగు గొప్పతనం. అలాగే ఆత్మవిశ్వాసం గెలుపుని తీసుకురాదు, కానీ మనలో ఉండే ఎన్నో సవాళ్ళని మనం ఎదుర్కొనే ఆత్మస్థైర్యాన్ని మనకిస్తుందండి. జీవితంలో కొన్ని బాధల్ని మర్చిపోతేనే బతకగలుగుతాం, కొన్ని అవమానాల్ని గుర్తుంచకుండానే ఎదగలుగుతాము. అవును కదా? కొన్ని బా బాధలు అలా తలుచుకుంటూ ఉన్నాం అనుకోండి, మరి ముందుకు సాగలేము. అవమానాలు తలుచుకుంటే ముందుకు ఇంకా పట్టుదలతో ముందుకు వెళ్ళగలుగుతాం.
ఇంకోటి మాట దూరంగా ఉన్న వాళ్ళని దగ్గరికి చేయగలదు, దగ్గరగా ఉన్న వాళ్ళని దూరం కూడా చేయగలదు. మాట ఏదైనా చేస్తుంది. ఒక్క మాటతో ఎంతటి వాళ్ళైనా దూరం చేయగలం, ఎంతటి వారి వాళ్ళైనా దగ్గర చేయగలం. ఇది కత్తి లాంటిదండి. కత్తి కంటే పదునైంది, అమృతం కంటే తీయనైనది. లాస్ట్ పాయింట్ ఏంటంటే, ఒకరిని బాధ పెట్టి బాధ పెట్టి నువ్వు సంతోషంగా ఉండడం జీవితం కాదు. ఒకరిని సంతోషపెట్టి నువ్వు బాధపడ్డా పర్వాలేదు, అవతల వాళ్ళు సంతోషంగా ఉన్నారనుకోండి నీకు ఎంతో మేలు జరుగుతుంది. ముందు ముందు ఎప్పుడు ఏ విధంగా అయినా నీకు దేవుడు ఏదో విధంగా సహాయం చేస్తాడు. కాబట్టి అవతల వాళ్ళని సంతోషపెట్టి నువ్వు బాధపడు, కానీ నువ్వు బాధ నువ్వు సంతోషంగా ఉండి అవతల వాళ్ళని బాధ పెట్టకు. ఇవండి ఇక నేను చెప్పదలుచు కొన్ని పాయింట్లు కొన్ని చెప్పాను. ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.